కామన్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి చూస్తూ ఉంటాం.
హ్మ్.
ఎక్కువగా ఫీమేల్లోనే వస్తాయి, మగవారిలో రావడం చాలా తక్కువ అని అంటారు కదండి.
హ్మ్.
సో మరి ఇక్కడ మగవారికి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అవి ఏ రకంగా infertility కి కారణమవుతాయి?
ఇప్పుడు ఇన్ఫెక్షన్ అనేది, యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఆహ్, దాంట్లో ఏమన్నా అనటామికల్ డిఫెక్ట్స్ అంటాము.
ఓకే.
యాక్చువల్‌గా ఫార్మేషన్‌లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు రావచ్చు మగవాళ్ళకి.
హ్మ్.
కాపోతే వాళ్ళ ఎనాటమీలో చాలా లాంగ్ ట్యూబ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి రిస్క్ తక్కువ ఆడవాళ్ళతో కంపేర్ చేస్తే.
అచ్చా! ఓకే. ఆ! ఓకే.
కానీ అదే రిపీటెడ్‌గా వచ్చిందనుకోండి, ఒక్కొక్కసారి ఈ ట్యూబ్స్ మీద కూడా ఎఫెక్ట్ చూపొచ్చు.
హా! హ్మ్.
కానీ ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి యాక్చువల్ ఆ రిప్రొడక్టివ్ ట్రాక్ట్ ట్యూబ్స్‌లో ఎఫెక్ట్ చేస్తే బయటికి స్పెర్మ్ ప్రొడక్షన్ ఉన్నా బయటికి రాదు.
హ్మ్. ఓహ్! ఓకే.
ఒక్కొక్కసారి ఎంత బ్యాడ్‌గా అయిపోతుందంటే కంప్లీట్ బ్లాకేజ్ వచ్చేసి ఇంకా స్పెర్మే బయటికి రాదు.
హ్మ్.
అజూస్పర్మియా అంటాం అనమాట.
ఓహ్ my God! అప్పుడు ప్రాబ్లమ్ అవుతుందా మ్యామ్?
అప్పుడేమంటే గుడ్డిలో మెల్ల అన్నట్టు స్పెర్మ్ ప్రొడక్షన్, స్పెర్మ్ బయటికి రాకపోయినా ప్రొడక్షన్ ఉంది కాబట్టి నీడిల్ పెడతామండి.
ఆ! అచ్చా! ఓకే.
నీడిల్ వేసి మనం ఎట్లయితే బ్లడ్ తీస్తామో టెస్టిస్లోకి నీడిల్
హ్మ్. హ్మ్.